సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో షిరిడి సాయి సేవా సంస్థాన్ గురు పౌర్ణమి పురస్కరించుకొని సదాశివపేట నియోజకవర్గంలో సాయినాథ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సాయినాథుని నామస్మరణలతో ఉదయం నుంచి ఆలయానికి మారుమోగుతున్నాయి. గురు పౌర్ణమి రోజున గురువును దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు పెద్ద సంఖ్యలో ఉదయం నుంచి సద్గురు సాయినాథుని, దత్తాత్రేయ స్వామి పాదాలను దర్శించుకుంటున్నారు.
గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయితే మన షిరిడీ దేవస్థాన మందిరము సదాశివపేట నందు భక్త మహాశయులకు ఈరోజు ప్రత్యేకంగా గురు పౌర్ణమి సందర్భముగా స్వామివారి దగ్గర పాదదర్శనం ఉంటుంది. సంవత్సరంలో ఇది ఒకేసారి మాత్రమే ఉంటుంది. కాబట్టి భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారికి దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే సుప్రభాతం తర్వాత స్వామివారికి పంచామృతాలచే విశేషంగా అభిషేకం జరిపించి తదనంతరం 7 గంటలకి మహాహారతి ఉండి ఆ తర్వాత భక్తులకి స్వామివారు దివ్య దర్శనం ఇచ్చి అందరికీ పాదదర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఓం స్వస్తి.
గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు మహా పర్వదినము గురు పౌర్ణమి.
సమాజంలో ఉన్నటువంటి చీకటిని పారదోలేటటువంటి శక్తి ఒక గురువుకు మాత్రమే ఉంటుంది. అలాంటి పవిత్రమైనటువంటి రోజు ఈనాడు. ఈ గురు పౌర్ణమి నాడు గురు దీక్ష తీసుకున్న భక్తులు కానీ గురువుగా భావించేట.